చూడండి, ఈరోజు నేను మా friend లక్ష్మి అంటే తమిళియన్స్ అనమాట, తమిళ లక్ష్మి అనే పేరు పెట్టుకున్నాను నేను, తమిళ లక్ష్మి అంటాను. వాళ్ళ ఇంటికి నేను వచ్చాము. నేను వచ్చి నిన్న వీడియో తీయలేదండి, లేట్ అయిపోయిందని వీడియో తీయలేదు. ఈరోజు ఉన్నాము. ఈరోజు వంటలు అన్ని లక్ష్మి నేను కలిపి చేయబోతున్నాము. వాళ్ళకి ఆంధ్ర స్టైల్ వంట అంటే చాలా ఇష్టం. సో దానికోసమని నాకు మటన్ నాకు చేయమంటున్నారు. నేను మటన్, లక్ష్మి వచ్చి చికెన్ చేస్తారు. మా ఇద్దరు వంటలు ఈరోజు మీరు వీడియోలో చూడండి, చెయ్యండి, ఓకేనా?
చెయ్యండి.
నేను మాట్లాడు
చెయ్యండి.
telugu ಬರುತ್ತಾ?
చేస్తాను.
ಹ್ಮ್ telugu కొంచెం కొంచెం వస్తుంది.
మీ ఆంటీ తమిళ్ మాట్లాడకేಳು.
కరెక్టా?
ತಮಿಳ್ ತಮಿಳ್ ಮಾತಾಡು ಲಕ್ಷ್ಮಿ. ಎಲ್ಲ நல்லா இருக்கீங்களಾ? ನೀನು ಹೇಳು ನನಗೆ, ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ అందరూ బాగున్నారా అనడానికి తమిళ్లో ఏం చెప్తారు?
బాగుండదు. எல்லாம் நல்லா இருக்காங்க.
ಅಲ್ಲಿ
ம் எல்லாரும் நல்லா இருக்காங்க. ಏ ನನ್ಗೆ ಅದು ಕರೆಕ್ಟಾಗಿ ಬರ್ತಾ ಇಲ್ಲ ಶಿರೀಷ.
ಎಲ್ಲರೂ ಎಲ್ಲರೂ ಅದು ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ ಅನ್ನಕ್ಕೆ ತಮಿಳಲ್ಲಿ ಏನಂತಾರೆ?
ಎಲ್ಲ நல்லா இருக்கீங்களா?
ಕಾಫಿ ಆಯ್ತಾ?
ಕಾಫಿ ಆಯ್ತಾ?
ಆ ತಮಿಳ್.
ತಮಿಳ್ ನೀ ತಮಿಳ್ ಸೊಲ್ಲು, ನಾ telugu ಸೊಲ್ತೀನಿ.
ನೀನ್ ವಿಡಿಯೋನ ಆನ್ ಮಾಡ್ಬಿಡ್ತೀಯ ಹಿಂಗೆ ಸುಮ್ಮನೆ ಸೈಲೆಂಟ್ ಆಗಿ ತಗೊಳ್ಳಿ ಅವಳು, ಸುಮ್ಮನಿರು. ನೀನೇ
విశేష
అంటే లక్ష్మి వాళ్ళు telugu, మేము telugu
ಮಾತಾಡ್ಕೋ ಶಿರೀಷ.
ఆ ఆంటీ తమిళ్.
ತಮಿಳು
తమిళ్, మేము telugu కాకపోతే ఇద్దరం కన్నడనే మాట్లాడుతాం అనమాట.
ಮಿಕ್ಸ್ ಆಗ್ತಾ ఉంది.
సులా ఎంటర్ అయిపోదాం. ఇది చూసారు కదా, ఇది ఎంట్రన్స్ అనమాట. ఇప్పుడు మా డాడీ వెళ్తున్నారు కదా, పైన టూ రూమ్స్ ఉన్నాయి. ఆ తర్వాత నేను కవర్ చేస్తాను. ఇప్పుడు ఫస్ట్ మనం హాల్ చూసేద్దాం. హాల్ వచ్చేసరికి ఎంట్రన్స్ ఇట్లా సోఫా ఉంటుంది. ఇది హాల్.
ఇది వచ్చేసి చికెన్ అండి, ఇది వచ్చేసి మటన్. అయితే చికెన్ మసాలా ఇలా రెడీ చేసుకున్నాము. మటన్కి కావాల్సిన పదార్థాలు
ಸಾಕಾ?
ఇది ఇది ಬರ್ತಾ ಇದ್ದೀನಿ.
ಸ್ವಲ್ಪ కలర్ ಬರ್ತದೆ చూడండి, ఈ కలర్ వచ్చింది కదా, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ ఉల్లిపాయలు వచ్చింది కదా. ఇలాంటప్పుడు ఇవన్నీ హోల్ గరం మసాలా వేసేద్దాం.
ఈరోజు chicken and mutton Andhra style and Tamil Nadu style కదా.
ఇది ఇంపార్టెంట్ అండి, గసగసాలు అనేది important. Mutton gravy non veg దేనికైనా కూడా గసగసాలు ఇంపార్టెంట్ కదా. లాస్ట్లో గసగసాలు వేసుకుందాం. నెక్స్ట్ కొబ్బరికాయ కొంచెం, అల్లం కొంచెం వేసేద్దాం. ಇಲ್ಲಿ ತೋರಿಸ್ದಾ
ఇది బాగుంది చూడండి. ఇలా ఇంటి కవర్ చేసేస్తే అసలు దోమలు అనేది రాదు. ఇంకా మనం పైకి వెళ్ళిపోదాం. ఇలా మేము వచ్చాం, పైకి వెళ్ళిపోదాం. సో పైన వస్తే ఇలా ప్లాంట్స్ చెట్లు నాటుంది. ఇక్కడైతే మా మమ్మీది ఇంకా ఆంటీది కాన్వర్సేషన్ చాలా బాగుండేది. అంటే స్టార్టింగ్ ఇనిషియల్ డేస్లో అయితే చుంచంగిరిలో ఆంటీకి కన్నడ వచ్చేది కాదు, మమ్మీకి కన్నడ వచ్చేది కాదు. తర్వాత ఇద్దరు అంటే నేర్చుకొని కన్నడ, ఆంటీ తమిళ్ కాబట్టి mummy basically Telugu and Odia. So ఇలా అయ్యి వాళ్ళిద్దరు బాండింగ్ అనేది అలా పెరిగి పెరిగి వాళ్ళు చాలా క్లోజ్ friends అయ్యారు. సో ఇద్దరు చుంచంగిరిలో friends అయ్యారు. ఆంటీ వాళ్ళు ఇంకా చుంచంగిరి నుంచి ఇలా బెంగళూరు వచ్చి షిఫ్ట్ అయిపోయారు. ఇప్పుడు మేము ఎలా చుంచంగిరి నుంచి బెంగళూరు వచ్చి షిఫ్ట్ అయ్యామో, సో మా అందరిది బేస్ రూట్ వచ్చేసి ఎక్కడ అంటే ఫుల్ అందరిది చుంచంగిరి అనమాట. సో అక్కడి నుంచి friendship అలా అయ్యి ఇలా కొనసాగుతుందనమాట. ఆంటీ వాళ్ళు ఎప్పుడైనా చుంచంగిరి వస్తే నేను ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను. ఆంటీ వాళ్ళ ఫ్యామిలీ, అలాగే ఆంటీ వాళ్ళ కూతురు అక్క ఉంది కదా, సో వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వచ్చింది వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడే జస్ట్ మార్నింగ్ లెగిసి ఇంకా ఇంకా మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఇంకా అది కూడా నేను వీడియో చేస్తాను, స్టేట్యూన్డ్ అయ్యి ఉండండి. ఇంకా ఈరోజు ఇప్పుడైతే ప్రజెంట్ కింద నాన్ వెజ్ మొత్తం వండుతున్నారు. మా డాడీ తినరు కాబట్టి సపరేట్గా వెజ్ చేస్తారు. మాకైతే నాన్ వెజ్ ఉంది.
ಮೇಲೆ ಹೋಗಿದ್ದ ಶಿರೀಷ?
ಹ್ಞೂ ಆಂಟಿ, ಚೆನ್ನಾಗಿದೆ.
ಹೆಂಗಿದೆ?
ವಿಡಿಯೋ ಮಾಡಿದೆ ಎಲ್ಲ.
ಮಾಡ್ದ ಮನೆ ಕೆಳಗಡೆಯಿಂದ ಮಾಡ್ಕೊಂಡ್ ಬಂದ್ವು.
ಹ್ಞೂ ಆಮೇಲೆ ಮಾಡ್ತೀನಿ ಕೆಳಗಡೆ. ಹಾಂ, ಏನು ಮಾಡ್ತಿದ್ದೀರಾ aunty?
Chicken Tamil Nadu style chicken, ತಮಿಳಲ್ಲಿ ಹಾ ಹಾ ಲಕ್ಷ್ಮಿ.
Tamil Nadu style chicken ಯಾರು ಮಾಡ್ತಾ ಇರೋದು? ಲಕ್ಷ್ಮಿ ಮಾಡ್ತಾ ಇರೋದು.
ಹಾ ಆಯ್ತು.
చూడండి, తమిళనాడు స్పెషల్ మిస్ అవ్వద్దు.
ಲವಂಗ, ಬಿರಿಯಾನಿ ಎಲೆ, ಏಲಕ್ಕಾಯಿ ಆಯ್ತಾ, ಆನಿಯನ್.
ఒక పావు కేజీ ఉల్లిపాయ ముక్కలు.
ಹಾ ಬಿಡೋಣ.
తమిళనాడు వంటలు చాలా చాలా బాగుంటాయి, ఒకసారి చూడండి తమిళనాడు చికెన్ ఎలాగ ఉంటుందని.
ನೆನ್ನೆ ಫುಲ್ ಮಾಡ್ಬೋದಾಯ್ತಲ್ಲ ವಿ ಶಿರೀಷ ನಮ್ ರಸಂ ಎಲ್ಲ.
ఆ!
నిన్న వీడియో చేయలేదు, మేము లేట్గా వచ్చేసాం కాబట్టి వీడియో చేయలేదు.
ಹಾ
నిన్న వెరైటీలు సూపర్గా ఉన్నాయి. నిన్న బోండా, పాయసం, తమిళనాడు రసం,
అయ్యో! నేను పాయసమే తిందిಲ್ಲ.
ಅಲ್ಲೇ ಇದೆ, ಕೇಕು ಇದೆ.
పాయసం ఫ్రిడ్జ్ ఇదే పాయసం, బోండా. నెక్స్ట్ వచ్చి తమిళనాడు రసం లక్ష్మి చేస్తే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. సాంబార్ కూడా మన పప్పు చారులాగా కొంచెం ఉంటుంది, కొంచెం పులుపు తక్కువ ఉంటుంది, టేస్ట్ మాత్రం సూపర్ అదర్స్.
ಹೇಳ್ಬೋದು.
శిరీష మనోజ్ ఇంట్లో భోజనం చేయలేదు రాత్రి, అపురూపం దొరికారు కాబట్టి బయటకు వెళ్ళి ఇద్దరు కూడా తినేసి టెన్ థర్టీ లెవెన్కి వచ్చారు ఇంటికి అనమాట.
అందుకే మిస్ అయిపోయాం ఆంటీ చేసిన ఫుడ్.
అందుకే అందుకే
ಹೌದು, ಈಗ ಹಂಗೆ ಇದೆ, ತಗೊಂಡೋಗಿ.
ఆంటీ నేను బయట తినేసి వచ్చినా కూడా నా కోసం బజ్జీ, రసము, పాయసం ఉంచండి అంటే అన్ని ఫ్రిడ్జ్లో ఉన్నది, ఇప్పుడు వేడి చేసి తినాలి శిరీష.
ಹೌದು, ಅಲ್ಲೇ ಹಂಗೆ ಇಟ್ಟಿದ್ದೀನಿ ಸಾಂಬಾರು.
ಇಲ್ಲ, ಇವಾಗ ನನಗೆ ಚಿಕನ್ನ, ಮಟನ್ನ, ರಸಮ್ಮ,
పాయసమా
ಹಾ ಎಷ್ಟು ಐಟಮ್ ಇದೆ.
ಪಾಯಸನ.
ನೋಡಿ ఏం ಬೇಕು. నేను వచ్చి నైటీ తెచ్చుకోలేదు, మేము అంటే వచ్చి వెళ్ళిపోతాం అనుకున్నాము, కొన్ని కారణాల వల్ల నైటీ తేలేదు. లక్ష్మీది ఇది నైటీ నాకు చాలా చాలా లెంత్, మన హైట్కి ఇది లెంత్ ఎక్కువ అయిపోయింది.
ಶಾಂತ ಕುಳ್ಳಗ అయిపోతుంది.
లక్ష్మీ నైట్ వేసుకుంటే నాకు ఇలాగుంది.
ಹಾ
తర్వాత ఇది కరెక్ట్ అయితల్లా, ఇది సరిపోయింది, కాకపోతే లెంత్ కొంచెం ఎక్కువ అయింది. నైటీ తెచ్చిన కష్టాలంటే ఇలాగ ఉంటాయన్నమాట. హైట్ ప్రాబ్లం అయితే ఇలాగ ఉంటుంది. ఏం తెలుగులో మాట్లాడు లక్ష్మి, చెప్పు, ఇటు తిరిగి చెప్పు, ఇక్కడ తిరుగు.
అంత ಬಂದ ಚಿಕ್ಕದಾಯ್పోయింది telugu. ఏ శిరీష కిచెన్ చిక్కదాయిపోయింది.
ఆ!
అయ్యో మిర్చి.
లక్ష్మి వచ్చి కొంచెం కొంచెం telugu నేర్చుకున్నారు, మనకి తమిళ్ రాదు. నాకు తమిళ లేనంటారు లక్ష్మి,
తమిళ్ వరాదు వరాదు.
ఎనకే తమిళ్ వరాదు వరాదు.
ఆ! ఇప్పుడు నేర్చుకొని చెప్పింది గానీ, ఇంతకన్నా ముందు తప్పు తప్పుగా చెప్పేశారు. ఎనక తమిళ్ వరమాట అని తప్పు చెప్పేశారు.
సాப்பிடு ఆశ, என்ன பண்ற, என்ன பண்ற ಅಂದ್ರೆ ಏನು, ఎన్న పండ్రా, సాపిడే ఆశ.
ಸಾಪಾಡು ಆಚಾ, ಏನ್ ಮಾಡ್ತಾ ಇದೀಯಾ? ಹಾ
నెక్స్ట్
సాప్డాచ.
ಹಾ ಇನ್ನೇನ
ఎన్నంగో, ఏమండి అనడానికి ఎన్నంగో అంటారు.
ಎಣ್ಣಂಗೋ
లక్ష్మి మా అన్నయ్యకి ఎన్నంగో అంటారు, అదొకటి తెలుసు నాకు, కాకపోతే తమిళ్ రాదు. కొంచెం కొంచెం ಇಲ್ಲ, లిటిల్ బిట్ ಇಲ್ಲ,
కొంచెం కొంచెం సొల్లువారు.
కొంచెం కొంచెమును బరల కష్టం, తమిళ్ కష్టం.
కొంచెం కొంచెం.
teluguలో కొంచెం కొంచెం అంటారు. తమిళ్‌లో కొంచెం కొంచెం సొల్లువారు.
ఆ
எனக்கு తమిళ్
சுத்தமா தெரியாது.
ಸುತ್ತಮ ಅಂದ್ರೆ కొంచెం ಸ್ವಲ್ಪನೂ ಬರಲ್ಲ, ಸುತ್ತಮೇ తెలియదు తమిళ్.
ஆ அவ்வளோதான்.
అవళదా అంటే అంతే.
ಅವಳದ ಅಂದ್ರೆ ಅಲ್ಲ, అంతే అంతేనా?
ஆ అంతే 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 అంతే.
అంతే
ఆంటీ నేర్చుకున్నారు telugu, ఇంకా మా మమ్మీకి రావట్లేదు తమిళ్.
ఆంటీ ఫుల్ ఆహా ఫుల్ telugu మాట్లాడుతా ఉంది.
తెలీదు. హిందీ బರ್ತೇనా లక్ష్మి?
అదిరా మర్చిపోయింది.
ఆంటీకి బెంగళూరు telugu వస్తుంది అనమాట అల్వా?
ಹೌದು, మీ తమిళ్ లేదు.
చిత్తూరు telugu, చిత్తూరు telugu తోర్సు శిరీష. ಇದರಲ್ಲಿ ಈಗ పచ్చిమిర్చి వేసుకుంటున్నారు. Chennai special, Tamil Nadu special chicken పచ్చిమిర్చి వేసుకుంటున్నారు అనమాట.
మామ ఇంటికి పది గంటకి పోయాక అయ్యలేదు.
ఆ! చూద్దాం ఎన్ని ఎ- ఆ, కరెక్ట్.
కరెక్టా?
అంటే ఈరోజు మా చిన్నాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఇక్కడ నుండి దగ్గరే అనమాట.
పోవాలా?
అంటే ఒక అర్ధగంట ఆగతా, అరగంట అవుతుంది. కాకపోతే ట్రాఫిక్ ఉంటే వన్ అవర్ అవ్వచ్చు, చెప్పలేము.
ಆಯ್ತು.
ట్రాఫిక్ మీద డిపెండ్. బెంగళూరు తెలుసు కదా, ఎప్పుడు ట్రాఫిక్లో మునిగి ఉంటుంది. సో సండే కాబట్టి ట్రాఫిక్ అంత ఉండదేమో. ఉంటుందా లక్ష్మి? సండే ట్రాఫిక్ ఇరుತ್ತಾ?
ఆహా, ఉండలేదు.
ಈಗ ఇప్పుడు టిఫిన్ చేసుకుని బయలుదేరాలి.
ఆంటీ వెల్లుల్లి పేస్ట్ బరీ ಬೆಳ್ಳುಳ್ಳಿನ ಶುಂಠಿನೋ?
ಬೆಳ್ಳುಳ್ಳಿ ಪೇಸ್ಟ್, ಬೆಳ್ಳುಳ್ಳಿ, ಶುಂಠಿ, ಚಿಕ್ಕ ಈರುಳ್ಳಿ, టమాటాలు.
ఆ!
లక్ష్మి వాళ్ళు వాడేది చిన్న ఉల్లిపాయలు అండి, పెద్ద ఉల్లిపాయలు వాడరు. ఊరు నుండి తెచ్చేస్తారు ఇలాంటి చిన్న ఉల్లిపాయలు. ఉల్లిపాయలు, అల్లం, తెల్లుల్లి పేస్ట్ ముద్ద అనమాట. అది ఇంపార్టెంట్ చూడండి, తమిళనాడు స్పెషల్ చికెన్ కదా. ఉల్లిపాయలు ముక్క ఫ్రై చేసి తెల్లుల్లి, అల్లం, ఉల్లిపాయలు ముద్ద చేసుకుని వేసారు.
టొమాటో కూడా.
ಒಂದು ಪೀಸ್ టమాటా, ಒಂದು ಪೀಸ್ಲು.
టమాటా వంద పీసులు,
ಈ ತರ ಎರಡು ಪೀಸ್ಲು.
ಎರಡು పీసులు టమాటా,
ಎರಡು అంటే రెండు అని.
రెండు రెండు ముక్కలు అనమాట. అంటే అల్లు ಹಾಕ್ತಾರಲ್ಲ అది
టమాటా వేస్తాను, మూడు టమాటాలు.
హ్మ్.
మూడు టమాటాలు ఇలా
హ్మ్.
కరెక్టా?
ఆ!
ఏలా?
హ్మ్.
ఓకే.
ಇಲ್ಲಿ ತೋರಿಸ್ಬಿಡು ಬಾಯಲ್ಲಿ.
ఓకే.
కర్జీకాయ నేను చేసే రవ్వ ఉండలు, చుప్పులు అంటే మురుకులు అంటాం కదా, ఆ మూడు నేర్చుకున్నది లక్ష్మి దగ్గరే. కర్జికాయ సూపర్ చేస్తారు. రవ్వ ఉండ
పొంగల్? పొంగల్.
పొంగల్ ఒకటి, కార పొంగల్ అంటాం కదా, మిరియాలన్నీ వేసుకొని ఆ పొంగల్ కూడా లక్ష్మి దగ్గర నేర్చుకున్నాను నేను. సూపర్ టేస్ట్ ఉంటుంది, మా ఇంట్లో అందరూ కూడా ఇష్టపడతారు. నేను వీడియో కూడా చేసి పెట్టాను పొంగల్. కర్జికాయ స్పెషల్ పెట్టలేదు, ఇప్పుడు పెడతా నెక్స్ట్.
హ్మ్.
ಪುದೀನ ಸೊಪ್ಪು ಸ್ಮೆಲ್ಲಿಗೆ, ಕರೆಕ್ಟಾ?
ఆ!
ఫ్లేవర్ కోసం పుదీనా కూర కొంచెం అనమాట, ఎక్కువ వేయలేదు, కొంచెమే. కరేపాకు
ಕರಿವೇಪಾಕು ಇಷ್ಟೇ.
హ్మ్.
ಹ್ಮ್
ఓకే.
ಈ ವಿಡಿಯೋ ನೀಟಾಗಿ ತೆಗಿ ಶಿರೀಷ, ನಾವು ಮುಂದೆ ಮಾಡೋಕ್ಕಾಗತ್ತೆ.
హ్మ్.
ಕೊತ್ತಂಬರಿ ಸೊಪ್ಪು ಎಲ್ಲ.
ఈ వీడియో నీటాಗಿ తీసుకొని పెట్టి శిరీష, నెక్స్ట్ మనం తమిళనాడు చికెన్ అంతా ఈ రెసిపీ సపరేట్గా చేసి పెడతాను, వీడియో ఎక్కడ మిస్ అవ్వదు, ఓకేనా?
ఓకే.
ఇప్పుడు కొత్తిమీర కొంచెం వేసుకోవాలి.
ಒಂದು ಸ್ಪೂನ್. ಓಕೆ,
ಹತ್ರ ಹೋಗು.
పసుపు పసుపు,
పసుపు.
ತಮಿಳಲ್ಲಿ ಎನ್ನ சொல்றாங்க?
ಮಂಜದೂಳ್.
ಮಂಜದೋಳ್.
ಹ್ಮ್
ತಕ್ಕಾಳಿ ಅಂದ್ರೆ ಟೊಮೆಟೊ ಅಲ್ಲ, ಈರುಳ್ಳಿ ಅಂದ್ರೆ ವಂಗಾಯಿ ವೆಂಗಾಯಿ.
ಹಾ,
ನೇ ತಕ್ಕಾಳಿ ಅಂದ್ರೆ ಟೊಮೆಟೊ.
ಶಕ್ತಿ ಮಸ್ ಚಿಕನ್ ಮಸಾಲ.
ಆಯ್ತು ಬಿಡಮ್ಮಿ ನಿನ್. ಅಯ್ಯಯ್ಯೋ, ಅಷ್ಟು ವಿಡಿಯೋ కోసం కూర్చొని పోతున్నారు
ಚಿಕನ್ ಮಸಾಲ ತೆಗಿ.
ಏನಾಯ್ತು?
ಅಮ್ಮ. ಅಂದ್ರೆ ವಿಡಿಯೋಗೆ ಕಾಣಿಸಲ್ಲ ಅನ್ಬಿಟ್ಟು ಬೆಂಡಾಗಿ ಹೋಗ್ತಿದಾರೆ ಕೆಳಗಡೆ ಹಿಂಗೆ.
ನಾನು ಇಲ್ಲಿ ಬೆಂಡಾಗ್ತಾ ಇದ್ದೀನಿ, ಇದು ಕಾಣಲ್ವಲ್ಲ ಅದು.
తర్వాత చికెన్ మసాలా వేశారు లాస్ట్ లో.
ಹಾ, ಚಿಕನ್ ಮಸಾಲ ಮೂರು ಸ್ಪೂನ್.
ఓకే.
ಒಂದು, ಎರಡು, ಮೂರು.
ఉమ్.
ಮೂರು ಚಿಕನ್ ಆಂಟಿ
ಚಿಕನ್ ಚಿಕನ್ ಎಸ್ತಾನು.
ఇలా ఆంధ్ర
ಹೌದು, ನೀರು ಹಾಕ್ಲೇಬೇಕು.
ఆంధ్ర స్టైల్ కదా.
స్టైల్ది
ఇది కొంచెం చల్లగా అయిపోయింది. చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని రుబ్బేద్దాం. ఆంధ్రా తమిళనాడు కలిపి వంటలు రుబ్బేయడమే. ఒక టమాటా ముక్కలు వేసుకుందాం. కొంచెం నీరు, తగినంత నీరు వేసుకొని పేస్ట్ చేసుకుందాం.
ఒక ఫైవ్ మినిట్స్ ఆంటీ రోస్ట్ చేయడానికి వదిలారనమాట.
ಹ್ಮ್ ಆಮೇಲೆ ನೀರು ಎಸ್ತಾನು, ಕರೆಕ್ಟಾ? ಹ್ಮ್ ಒಂದು ಕಪ್ ನೀರು, ಮತ್ತೆ ಸ್ವಲ್ಪ ನೀರು ಎಸ್ತಾನು, ಕರೆಕ್ಟಾ?
ఇంకొద్దిగా వాటర్ అనేది ఆంటీ మళ్ళీ యాడ్ చేశారనమాట గ్రేవీ కోసం.
ಹಾ, ಎಸ್ತಾನು ಅಷ್ಟೇ.
వంట చేస్తున్నారు, వెంట వెంటనే క్లీన్ చేసేస్తున్నారు అక్కడే.
ಹಾ, ಮುಚ್ಚಳ వేస్తాను.
ఎప్పుడు అంతే ఆంటీ, ఎప్పుడు క్లీనే. అక్కడ అక్కడ వంట చేసినట్టే ఉండదు, అప్పుడప్పుడు తుడిచేస్తుంటారు.
<laughs>
ನಾನು ಇದ್ರಲ್ಲಿ ಮಾಡ್ಬಿಡ್ಲಾ?
ಹಾ,
ఇప్పుడు వచ్చేసి మటన్ కర్రీ, ఓకేనా? రంగంలో మనకి లక్ష్మీది అయింది, మన రంగం ఇప్పుడు స్టార్ట్ అయింది. ఆయిల్ వేస్తాం కదా, ఇప్పుడు మటన్ వేసేద్దాం. ఇప్పుడు కొంచెం పసుపు వేసేద్దాం. నెక్స్ట్ ఉప్పు కొంచెం వేసేద్దాం.
అది వేసి ఇప్పుడు నెక్స్ట్ మిక్సింగ్ ఏనా?
మన పరిస్థితి చూడండి, కుక్కర్లో కలపాలంటే ఇలా ఇలాగాలన్నమాట. ఇది హైట్ ఉంటే మాలాంటి వాళ్ళకి ప్రాబ్లం ఏంటవుతుందంటే, కొంచెం హైట్ ఉన్న కుక్కర్లు పెట్టాలంటే కాలు ఎత్తాలన్నమాట.
చూడండి ఆంటీ ఎంత క్లీన్ అంటే ఇటు వంట అయిపోతుంది, అటు ఆల్రెడీ క్లీన్ చేసేస్తున్నారు.
ಚಿಕ್ಕದು ಕಿಚನ್ కదా, ಅವಾಗ ಕ್ಲೀನ್ చేయాల.
ఇది వచ్చేసి లక్ష్మీ వాళ్ళ బెడ్రూమ్ అండి. పైన ఉన్నది రెండు అలా.
నా మమ్మీ ఈరోజు పాయాగాడ్లాగా నైట్ వేసుకుని అదేదో ఒక మూవీలో
మీద వచ్చేసి మనోజ్కి ఒక రూము, మోనిషా వాళ్ళకి ఒక రూము. ఇది వచ్చేసి లక్ష్మి వాళ్ళ బెడ్రూమ్ అనమాట. ఎలా ఉంటుంది
ఎంటర్ అవ్వగాన ఇలా
ఇక్కడ లక్ష్మి వాళ్ళ ఫోటో,
ఫ్యామిలీ
ఫ్యామిలీ ఫోటో అనమాట.
టాయ్స్.
ఈ కడిగ ఫోటో.
ఇది మొత్తం ఇనికదే అంట. అండ్ then it side చూస్తే ఇటు ఒక ఫ్యామిలీ ఫోటో అన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారు చూద్దాం.
ఆంటీ వెంటనే తోమేసి పెట్టేసి పూసేస్తుంటారు. వంటగది క్లీన్గా ఉండాలి ఆంటీకి.
ಸಾಕಾಗುತ್ತೆ ಶಾಂತಿ.
సాకా ಹೌದು,
ಇಲ್ಲ ಹೇಳು ಶಿರೀಷ.
మ్మ్. తెలుగులో ಹೇಳಿ ಆಂಟಿ.
ಧನಿಯಾ ಧನಿಯಾ ಪೌಡ್ರು, ಚಿಲ್ಲಿ ಪೌಡ್ರು, ಅರಿಶಿನ ಪೌಡ್ರು ಎಲ್ಲ మా ఇంటిదే,
హోమ్ మేడ్.
Home made.
ನಾವೇ ರೆಡಿ చేస్తాము. ಒಂದಿನ ವಿಡಿಯೋ చూస్తాం తమిళనాడు పోయి.
వీళ్ళు తమిళనాడులో ఇల్లు కడుతున్నారు. ఆ గృహప్రవేశంకి వెళ్తాం. ఇంక స్టార్ట్ చేయలేదు, మేము స్టార్ట్ చేయలేదు, వీళ్ళు స్టార్ట్ చేయలేదు. ఎవరు వీళ్ళు వేగమైతే ఆ గృహప్రవేశం ముందుకు వస్తుంది.
ಕರೆಕ್ಟ್.
మటన్ వచ్చేలాగా ఆయిల్ వదిలింది కదా, ఇప్పుడు నీరు అనేది ఇంకిపోయి ఆయిల్ వచ్చింది కదా. ఇప్పుడు మనం మసాలా మొత్తం వేసుకుందాం.
ನೀಟಾಗಿ ಕಾಣಿಸ್ಬೇಕಲ್ಲ.
తెలుగులో చెప్పు.
ಅದು ಬರ್ತಾ ಇಲ್ಲ ಈಗ ಬಿಡು.
కిచెన్
ಅದು ಒಂದು ವಿಡಿಯೋ ಆಗುತ್ತೆ. ತಮಿಳು, telugu, ಕನ್ನಡ ಮೂರು ಭಾಷೆನು.
కన్నడ
ಫೈನಲ್ ಟಚ್.
ಕೊತ್ತಂಬರಿ ಸೊಪ್ಪು.
ಹಾ, ಓಕೆ.
ಓಕೆ.
ಇದಕ್ಕೆ ಇಡ್ಲಿ, ಪೂರಿ, ಚಪಾತಿ,
ಹ್ಮ್
చపాతి, దోశ, రైస్ ಎಲ್ಲನೂ ತಿನ್ಬೋದು.
ಓಕೆ, ದೋಸೆ, ರೈಸ್.
ಇವಾಗ ಪ್ರೆಸೆಂಟ್ ಇಡ್ಲಿ ಅಲ್ವಾ ಆಂಟಿ?
ಹಾ, ಸರಿ ಸರಿ. విజిల్ వేస్తాను. అయిపోయింది. గ్యాస్ ఆఫ్ ಮಾಡ್ತಾను, చేస్తాను.
ఓకే, చేస్తాను.
ఓకే ఓకే.
ఓకే.
ఇప్పుడు వచ్చి మా వారు నాన్ వెజ్ తినరు కదా, సో వాళ్ళ కోసమని టమాటా చట్నీ చేయబోతున్నాము. ఉల్లిపాయ ముక్కలు, తెల్లుల్లి, టమాటా. టమాటా చట్నీకి, ఇడ్లీకి టమాటా చట్నీ.
ఓకే.
మీదే ఊరు?
మా చిత్తూరు.
చిత్తూరు.
అంటే నేటు అమ్మోలూరు కాణిపాకం దగ్గర.
చిత్తూరు
అతను అత్తోళ్ళు వచ్చిన ఇది పెద్దపల్లి అనేసి నంజంపేట కంపల్లి,
ఆంధ్రానే.
ಆಂಧ್ರನೇ
ఆంధ్రానే.
ఆంధ్రానే.
ఇప్పుడైతే ఐబ్రో చేయించుకోబోతున్నాం అనమాట. ఇంటికి ఆంటీ పిలిపించేస్తారు ఎవ్రీ టైము. ఇంకా మేము కొత్తగా అక్కడ షిఫ్ట్ అయ్యాం కాబట్టి అక్కడ మాకు తెలియట్లేదు ఎక్కడ అనేది. ఎలాగో ఆంటీ రప్పించారు కాబట్టి ఇంకా ఇక్కడ ఈరోజు చేసేద్దాం అనుకుంటున్నాం. మాకు ఐబ్రో కొద్దిగా డార్క్ ఉండదు, సో అంటే కొద్దిగా దిబ్బగున్నట్లు చేయండి.
ಇದೆಲ್ಲ ಬರ್ದ ಬರುತ್ತ ಆಂಟಿ ಅಮ್ಮ ಅಂದ್ಲು.
ఎల్లి ఉమ్, ఉమ్.
ಒಂದ್ ಐದಾರು ಜನ ಆದ್ರೆ ಬರ್ತಾಳೆ ಬಿಡು ಅಂದೆ.
లేదులే, ఆ పాప ఒకటే చేసుకుంటానా, ఎవరైనా అలవాటు అయిన వాళ్ళు మళ్ళీ పిలిపిస్తారు కదా, పోదాంలే.
ಹಾ.
ಏನ್ ಮಾಡ್ತಾ ಇದೆಯಾ ಲಕ್ಷ್ಮಿ? ಕವರಲ್ಲಿ ಏನಿದೆ?
ಇಡ್ಲಿ పిండి.
ఇడ్లీ రుబ్బు, ఇన్స్టెంట్ ఇడ్లీ రుబ్బు అనమాట.
ಹಾ.
ఈరోజు ఇడ్లీ అవుతుంది.
ಹಾ.
ఉమ్.
ఇడ్లీ పిండి, ఇడ్లీ పిండి, ఇడ్లీ.
దోశ పిండి, ఇడ్లీ పిండి సార్, ఇడ్లీ పిండి అండి. జాస్తి ತೆಳುವು ಮಾಡಬೇಡಿ.
ఉమ్.
ಇಲ್ಲ,
ఇదొక ప్రాబ్లం కదా!
ఉమ్, అన్న.
టమాటా చట్నీలు రెడీ అయింది.
టమాటా చట్నీ రెడీ అయిపోయింది. ಇದೆಲ್ಲ
ಓಯ್, ಕರೆಕ್ಟ್ ಮಾತಾಡ್ತೀನಿ ನಾ telugu.
ಹ್ಞೂ ಆಂಟಿ, ಪರವಾಗಿಲ್ಲ, ನೀವು ಅದಾರು ಮ್ಯಾನೇಜ್ ಮಾಡ್ತೀರ. ನಮ್ಮ ಮಮ್ಮಿಗೆ ತಮಿಳೇ ಬರ್ತಾ ಇಲ್ಲ.
ತಮಿಳ್.
ಹ್ಮ್.
ಬಿಫೋರ್ ಐಬ್ರೋ, ಆಫ್ಟರ್ ಐಬ್ರೋ చూసుకోండి.
<laughs> ಹ್ಮ್.
ಓಕೆ, ಅಣ್ಣಂಗೆ ಮಾತ್ರ ವೆಜ್.
<laughs>
ನಾವು ಇದೇ.
సో అందరికీ తెలిసినట్టు మా డాడీ అయితే వెజిటేరియన్, కంప్లీట్ వెజిటేరియన్. మా ఇంట్లో నేను, మమ్మీ, రాజేష్ నాన్ వెజ్ తింటాము. అంకుల్కి ఏంటంటే అంటే వెజ్ తినేవాళ్ళు ఈ నాన్ వెజ్ స్మెల్ వస్తే వాళ్ళకి నచ్చదేమో అని అంకుల్ అయితే ఇటు సైడ్ వచ్చి తింటున్నారనమాట. సో మా డాడీకి అలాగేం ఫరక్ పడదు, ఎందుకంటే ఇంట్లో మేము నాన్ వెజ్ తిన్నప్పుడు పక్కనే కూర్చుంటారు కదా.
ಅವಾಗ ವಿಲೇಜ್ ಸೈಡ್ ಏನೋ ಬೋಂಡ ವಡೆ ಅಷ್ಟೇ.
సో ఇంకా అలా అంటే మా డాడీ ఇంకా అంకుల్ కూడా కలీగ్సే అనమాట అక్కడ, వాళ్ళు ఫ్రెండ్సే.
ಸ್ನ್ಯಾಕ್ಸ್ ಅಂದ್ರೆ ಅದೇ ಅಷ್ಟೇ. ಅವಾಗ ಫ್ರೆಂಡ್ ಹುಡುಗರು ಎಲ್ಲ ಕ್ಲೋಸ್.
కానీ మా మమ్మీ ఇంకా ఆంటీ చాలా క్లోజ్ ఫ్రెండ్స్. సో ఆంటీ ఏం చేశారంటే చికెన్ మటన్ వండారు కదండి, ఇచ్చి ఇచ్చి పుచ్చుకోవడం అంటారు కదా, అది మమ్మీకి ఆంటీకి చాలా ఎక్కువే ఉందన్నమాట. సో అలా వాళ్ళకి ఇచ్చారు. ఇప్పుడైతే మేము జస్ట్ మా మామయ్య వాళ్ళకి ఇంటికి అయితే వచ్చేసాము. ఆఫ్టర్ లాట్ ఆఫ్ స్ట్రగల్స్, అంటే మేము ట్రాఫిక్లో వన్ అవర్ ఇంకా నిల్చున్నాం లిటరలీ, అది మాత్రం చాలా చెప్పలేనంతగా ఇది అనమాట. సో ఫైనలీ మా మామయ్య, ఆంటీ, శ్రేయస్, సాన్విని చూసాక అదంతా థకాన్ దూర్ హోగయా అన్నట్టు అయిపోయింది. ఇప్పుడైతే ఇంట్లోకి వచ్చేసాము. కానీ శివాని ఆంటీ కొద్దిగా కన్నడ వస్తుంది కాబట్టి ఆంటీ కొద్దిగా జడిసిపోతారనమాట ఎవరైనా వస్తే. సో అయినా ఆంటీ ఏదో బ్రోకెన్ కన్నడలో కొద్దిగా మేనేజ్ చేస్తున్నారు.
சாப்பிட வாங்க.
మామ ಈಗ ಹೇಳು మామ.
ನಿಮ್ಮ ಆಫೀಸಲ್ಲಿ ತಮಿಳ್ ಅವ್ರು ಇಲ್ವಾ? ಫುಲ್ ಇರ್ತಾರಲ್ವಾ?
ಇದಾರೆ ಇದಾರೆ, ಬಟ್ ಅರ್ಥ ಆಗುತ್ತೆ, ರಿಪ್ಲೈ ನಾನು ಮಾಡಕ್ಕಾಗಲ್ಲ.
ರಿಪ್ಲೈ ಮಾಡಕ್ಕಾಗಲ್ಲ.
ಆದ್ರೆ ಅವರು ಕನ್ನಡದ ಮಾತಾಡ್ತಾರೆ ಮಾತಾಡ್ತಾರಲ್ವಾ?
మాట్లాడతారే.
ಅಲ್ಲ, ನಮ್ಮ ಆಫೀಸಲ್ಲಿ ಒಬ್ರು ಇದಾರೆ ಕದ್ರಿವೇಲ್ ಅಂತ, ಅವ್ರು ಎಲ್ಲ ಲ್ಯಾಂಗ್ವೇಜ್ ಮಿಕ್ಸ್.
ಮಿಕ್ಸ್ ಲೈಟ್ ಹಾಕಿ.
ತಮಿಳ್.
గుడ్డు.
ಎಗ್.
ఇక్కడైతే శివాని ఆంటీ చాలా వెరైటీస్ చేస్తారనమాట. చెప్పాలి అంటే మా డాడీ కోసం వెజ్ సపరేట్ ఉండాలి, మా కోసం నాన్ వెజ్ సపరేట్ కదా. ఇంకా ఆంటీకి అది ఇంకా డబల్ రిస్క్ అయిపోయింది. అయినా ఇక్కడ ఏం చేశారంటే పూరి, వడలు అంటే గారెలు, పూరి గారెలు మా డాడీ కోసం సపరేట్గా పన్నీర్ దాల్ చేశారనమాట. అంటే రైస్కి దాల్ చేశారు. ఇక్కడ మన కోసం అయితే వెరైటీస్ చెప్తాను. పూరి గారి మాకు కామన్. అండ్ then అబ్బా చేశారండి మటన్ చాలా బాగుండింది ఆంటీ. అండ్ then kebab చేశారు. కబాబ్ కూడా నాకు చాలా బాగా నచ్చేసింది. ఇది ఈ వీటితో పాటు ఇంకా మా ఊర్లో దొరికే ఏంటది పంపడం అంటారు తెలుగులో, అప్పడాలు అప్పడాలు అవి చాలా బాగా చేశారు. ఆంటీకి పేషెన్స్కి మెచ్చుకోవాలి, మరి ఇంత ఎక్కువ వెరైటీస్ చేశారనమాట ఆంటీ వచ్చేసి. ఇంకా మేము ఊరికి వెళ్ళిన వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. పలాస అండ్ then ఒడిశాలో కాశీనగర్, గుంపూర్, అలాగే చింతల్ బడవంజి శ్రీకాకుళం దగ్గర, వైజాగ్ అవంతా కవర్ చేసామన్నమాట. సో మేము ఈసారి ఊరికి వెళ్ళిన వీడియో మీరు చూడలేదు అనేటట్టుంటే ఖచ్చితంగా వాళ్ళు చెక్అవుట్ చేయండి.
ಅದೇ ಜಾಸ್ತಿ ವರ್ಷ ತಗೋಬಾರ್ದು.
ಹಾ, ಗಾಡಿ ಜಾಸ್ತಿ ಸರ್ ರಿಪೇರಿಗಳು ಬರುತ್ತೆ.
ನಮ್ಗೆ ತಗೊಳ್ಳೋವಾಗ ಸೆಕೆಂಡ್ ಹ್ಯಾಂಡ್ ಒಂದು ಫೈವ್ ಇಯರ್ಸ್.
ಹಾ.
గైస్ చూడండి, మేమెంత పాపం అంటే వాళ్ళందరూ అంత మాట్లాడుకొని మాకు టీ పెట్టమని పంపేశారు.
కూర్చో.
టీ పెట్టడం అంటే మాస్టర్ షెఫ్స్ మేమిద్దరం. ఉండు మా మమ్మీ గ్రీన్ టీ తాగుతారు, ఆంటీ బ్లాక్ టీ తాగుతారు.
మేం కాదు, మీరే.
సో ఇద్దరికి మీ మమ్మీ అంటే మా mummy green tea, Shivani aunty అంటే సామి వాళ్ళ మమ్మీ వచ్చేసి బ్లాక్ టీ.
ఆంటీ నేను కాదు. ఆ, అలా చెప్పాలి.
ఆంటీ కొన్నిసార్లు green tea, lemon tea, aunty variety variety చేస్తుంటారు. ఇద్దరికీ టీ చేయడం రాదు, కానీ చేయమని పంపించారు కాబట్టి మనము పెట్టాం ప్రెసెంట్.
పెద్ద మాస్టర్ షెఫ్ దానికి.
ఇది కామెడీ. ఇక్కడ కేక్ వచ్చు, బాగా బేక్ చేస్తుంది చాలా.
youtube లో చూసుకొని చేస్తాం కదా దానికే.
మాకు అది రాదు, ఫస్ట్ టైం పెట్టాము, చూద్దాము.
కుకింగ్ ఛానలే మీది,
అది నాది కాదు, అత్తది, అత్త చేస్తారు.
మీరు చేస్తారు కదా, it counts.
నో నో నో, ఇవంతా కట్ కట్ చేసేద్దాం. కట్ కట్ కట్.
వద్దు వద్దు, this is chef, I'm cooker.
Present కుక్కర్రా.
మీరు షెఫ్, నేను కుక్కర్.
మేమైతే ఫుల్ ఇద్దరం అందాజ్ మీద వాటర్ మిల్క్ వేసాము. టీ పొడి వేసినప్పుడు అయిపోద్ది ఇద్దరికి భజన. ఇంకా చీని వేసినప్పటికి ఇంకా పెద్ద భజన. నే భజన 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 భజన.
Venkataramana Govinda Govinda, only one way.
ఇది అన్ఎక్స్పెక్టెడ్గా నేను సాన్వి కలిసాం.
ಎಬ್ಬೆ ನಾಯ್ತಾ
అజ్జి మళ్ళీ సత్య ప్లానింగ్ ఏమవుతుందానే
ಆ ಸೆಟ್ ಆತ
ప్లానింగ్ ప్రాపర్గా అవ్వలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా కలిసినట్టు అయిపోయింది ఇది. సో అందుకే ఏం ప్రీ ప్లాన్ లేదు. సౌమ్య అనుకోండి రాలేదు, అందుకే తన మీద ఇప్పుడు మేము పగ కక్ష అంతా ఉంది నాకు.
ಸಬ್ಬು ଦିଦି ଦେଖିବାର ଅଛି ଏଇଟା ଦେଖ ଦିଦି।
దేఖే దేఖే సమీ నువ్వే చూడాలి, అలాగని మీరు చూడండి, కాదని కాదు, మీరు చూడండి, ఎస్పెషల్లీ సమీ చూడాలి.
ಇದು ವೆಯ್ಟಿಂಗ್ ಸೈನ್ ಹಾಕಿ ರೆಡಿ ಮಾಡಿದ್ವಿ.
ଜୋ ସେଠି
ಇದರಲ್ಲಿ ಇವರು ಡೇಟ್ ಆಗ್ತಾ.
విరాట్ కోహ్లీ ಹೀಗ್ಲ ఏ
ಆಗಸ್ಟ್ ಟ್ವೆಂಟಿ ಟೂ ಪೂಜೆ ಇದೆ.
ಮಾಲಿಂಗ ಹೀಗ್ಲ ಇವೆ, ಬೂಮ್ರಾ ಇವೆ.
ಎಲ್ಲ ಸ್ಕೆಚ್ ಆಯ್ತು. ತೌಸಂಡ್ ಕಟ್ತಾ ಇದ್ದೀವಿ. ಒಂದು ಮೀಡಿಯಂ ಸೈಜ್ ಇದೆ. ಮೇಲೆ ಮೊದಲು ಟೂ ತೌಸಂಡ್ ಬರುತ್ತೆ.
ಶ್ರೇಯ ಇಟ್ಟು ಪುಳ್ಳಪುರ ಹೋಗ್ತಾರೆ. ಎಲ್ಲಿ ನೀನ್ ಎಲ್ಲಿ ಆಡ್ತಾ ಇದೀಯಾ
ಆಯ್ತಾಯ್ತಾ ಆಡಕ್ಕೆ?
ಶ್ರೇಯ?
ನಿಮ್ಮ ಅಮ್ಮ ಹೊಡೆಯೋದು ಒನ್ ಅವರ್ ಆಗುತ್ತೆ.
ಇಲ್ಲ, ಅವನು ಆಗ್ತಾ ಇರೋದು ಎಲ್ಲಿ ಗೊತ್ತಾ?
ಎಲ್ಲಿ ಒಂದು ಹೊಡೆದಿಲ್ಲ.
ಏ, ಹೊಡ್ದೆ ಲಕ್ಷ್ಮಿ, ಫಸ್ಟ್ ಸಿಕ್ಸ್ ಹೊಡ್ದೆ.
ಆ.
ಬಾಯ್ ಬಾಯ್. ಸೇದಕ್ಕೆ ನೋ ದೇಖ ಬಾಯ್ ಸಾನ್.
Bye bye, see you.
First మా మామయ్య వాళ్ళు ఈ కింద ఫ్లోర్లో ఇక్కడ ఈ ఇంట్లో ఉండేవారు అనమాట. ఇప్పుడు పై ఫ్లోర్కి వెళ్ళిపోయారు, షిఫ్ట్ అయిపోయారు. సో ఇవంతా రీసెంట్గా వీళ్ళ ఇవంతా కట్టారనమాట. ఇది మేము ప్రీవియస్ వీడియోలో అప్లోడ్ చేసి చూస్తే మీకు తెలుస్తుంది. Hope you all enjoy this video అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎక్కడ బోర్ కొట్టలేదు కదా వీడియోలో.